కోరిన కోరికలు తీరుస్తున్న గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం. ఇది భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయానికి సమీపంలోనే ఉన్నది. వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి సుదూర ప్రాంతం నుండి భక్తులు ఈ కల్పవృక్ష నరసింహస్వామి సాలగ్రామ ఆశ్రమానికి వస్తున్నారు. భక్తులు ఈ సాలగ్రామ నరసింహస్వామి ఆశ్రమం చుట్టూ 27 ప్రదక్షిణలు చేస్తూ ముడుపు కట్టి వారి యొక్క కోరికలను నెరవేర్చుకుంటున్నారు. భక్తులు వారి యొక్క కోరికలు నెరవేరడంతో ఈ మధ్యలో అధిక సంఖ్యలో ఈ యొక్క సాలగ్రామ ఆశ్రమానికి వస్తున్నారు. 750 సంవత్సరాల క్రితం రంగాచార్యులు అనే భక్తునకు లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షమయ్యి కల్పవృక్ష నారసింహుడిగా నిన్ను అనుగ్రహిస్తున్నాను అంటూ ఈ సాలగ్రామాన్ని అందివ్వడం జరిగింది. ఆ కల్పవృక్ష నారసింహ సాలగ్రామమే నాటి నుంచి నేటి వరకు ఎందరికో తన లీలలు చూపుతూ ఎన్నో కుటుంబాలని స్వామి అనుగ్రహానికి దగ్గర చేస్తుంది. ఈ స్వామి వారికి ముడుపులు కట్టడం అత్యంత విశేషం. ముడుపు కట్టే ముందు మనం ఏ విధమైన సమస్యతో బాధపడుతున్నామో అది ఆ యొక్క సమస్యకు సంబంధించిన మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ 27 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు మొదలుపెట్టే ముందు ఒక చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి మన యొక్క కోరికను చెప్పుకోవాలి. ఇలా 27 ప్రదక్షిణలు చేశాక అనంతరం మన దగ్గరున్న ముడుపుని అక్కడ ఏర్పాటు చేసిన స్టాండ్కి కట్టాలి. ఈ సత్రంలో ఎక్కువగా గోవులకు ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ యజ్ఞ యాగాదులు జరుగుతున్నాయి కాబట్టి అన్ని యజ్ఞముల ఫలము గోమాత అనుగ్రహమే. యజ్ఞ స్వరూపము ఆ గోమాతయే. భూత భవిష్యత్ కాలము గోమాత యొక్క స్వరూపములే. గోవులను ఆరాధిస్తే అన్ని యజ్ఞాలను ఆచరించినట్లే అన్నట్టు ఇక్కడ గోవులను ఎక్కువగా పెంచుతున్నారు. ప్రస్తుతం ఈ సత్రమందు 25 గోసంతతి కలదు. ఈ కల్పవృక్ష నరసింహస్వామి వారికి ప్రతి మంగళవారం విశేషంగా నవకలశ అభిషేకం ఉంటుంది.
సంతానం లేని వారికి ప్రతి అమావాస్య పౌర్ణమి తిథుల్లో విశేషమైన హోమాలు చేసి సంతాన ప్రసాదం ఇవ్వబడుతుంది. ప్రతి పౌర్ణమి తిథులలో సుదర్శన హోమం, శ్రీ లక్ష్మీ నరసింహ హోమం, ఆయుష్ హోమం, మహాధన్వంతరి హోమం, వీటితో పాటు శ్రీ లక్ష్మీ కుబేర హోమం కూడా నిర్వహించబడుతుంది.
స్వామివారి అభిషేకం చేసిన తీర్థం అండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం చల్లండి. 3 రోజులు భక్తిగా వేసుకుని స్నానం చేయండి. అదే 3 రోజులు తీర్థం తీసుకోండి. ఆ 3 రోజులు నాన్ వెజ్ ఏం తీసుకోకండి. మీకు ఇచ్చిన శ్లోకం మిగతా 41 రోజులు 2 సార్లు చదువుకోండి. ఫోన్స్ ఉన్నాయి మీ దగ్గర? వాట్సాప్.
స్వామివారికి అభిషేకం చేసిన నీటిని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి.